ఇవాళ టిఫిన్ బాక్స్లోకి అయితే దొండకాయ ఫ్రై, అంటే ఉల్లిపాయ వేసేసి చేస్తాం కదండి, అలా చేసేసాను. అండ్ సింపుల్ దొండకాయ కర్రీ అండ్ రైస్ పెట్టేశాను బాక్స్లోకి. సమ్టైమ్స్ ఈ దొండకాయలు కొయ్యాలి అంటే మాత్రం నాకు ఎక్కడ లేని చిరాకు వచ్చేస్తుందండి. సమ్టైమ్స్ కాదు, మోస్ట్ ఆఫ్ the time నాకు దొండకాయలు కొయ్యాలి అంటే భలే విసుగైన పని. సో ముందే అదైతే కోసి పెట్టుకుంటాను. మిగతా వెజిటేబుల్స్ అన్నీ మాత్రం ఎప్పటికప్పుడు చాప్ చేసి కుక్ చేస్తాను, కానీ దొండకాయలు ఒక్కటే మాత్రం ఎక్సెప్షన్ అండి. అండ్ ఇక్కడ ఇంకా వంట అయిపోయింది, టిఫిన్ బాక్స్ ప్యాకింగ్ ఇవన్నీ చేస్తున్నాను. అండ్ పిల్లలకి స్నాక్ పెట్టాలి అన్నప్పుడు ప్రతిరోజు ఏదో ఒక స్నాక్ అయితే ఇవ్వాలి. సో హెల్దీ ఆప్షన్స్ వెతుక్కుంటూ ఉండాల్సిందే మనం. నేను జనరలీ ఫ్రూట్ అండ్ నట్స్ కొంచెం ఎక్కువ పెడుతూ ఉంటానండి. అట్లా అనేసి ఇంకా జంక్ ఫుడ్ పెట్టరా అంటే అసలు అట్లా అయితే అవాయిడ్ చేయలేను. సో మురుకులు ఇట్లాంటివి ఇవి నేను బయట నుంచి తెస్తానండి. నేనైతే ఇంట్లో చేయలేను మురుకులు, కారపూస ఇట్లాంటివన్నీ నేను ఇంట్లో చేయలేను, నాకు అంత పేషెన్స్ ఉండదు. But fruits and vegetables I ensure that every day ఒక ఫ్రూట్ అయినా తినాలి అన్నది ఒక మ్యాండేట్ లాగా పెట్టాను శ్లోకాకి. So now she doesn't make any fuss about it. అది మెల్లిగా అలవాటు చేస్తూ ఉంటాం కదండి, వాళ్ళకి వచ్చేస్తుంది ఆ హ్యాబిట్ అన్నది. ఫ్రూట్స్, నట్స్ అన్నది చిన్నప్పటి నుంచి అలవాటు చేశాము అంటే వాళ్ళు పెద్ద అయినాక అదే హ్యాబిట్లో ఉంటారు. అండ్ ఇక్కడ టిఫిన్ బాక్సెస్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. రైస్ ఇవన్నీ ముందే ప్యాక్ చేసేసి, అంటే బాక్స్లో వేసి పెడితే కొంచెం చల్లారినాక అప్పుడు లిడ్ పెట్టేసి we can pack it. And tiffin బాక్సెస్లోకి నేను మామూలు ప్లెయిన్ నట్స్ పెడుతూ ఉంటే కొంచెం బోర్ అనిపిస్తుంది కదా పిల్లలకి తినటానికి. సో మొన్న ఇది రోస్టెడ్ అండ్ సాల్టెడ్ ఆల్మండ్స్ తెప్పించానండి. ఇట్లాంటి almonds, so salted and roasted almonds ఉంటాయి, క్యాషూస్ ఉంటాయి, పిస్తాషు ఉంటుంది. సో ఇలా కొంచెం డిఫరెంట్గా వాళ్ళకి కొంచెం టేస్టీగా ఉండే నట్స్ చేయొచ్చు. అండ్ ఇది మనం ఇంట్లో కూడా చేయొచ్చు అండి. కొంచెం ఘీలో ఉప్పు కారం వేసేసుకొని మనం రోస్ట్ చేసేసుకోవచ్చు. అది క్యాషూ నట్స్ అయినా కావచ్చు, లేకపోతే ఆల్మండ్స్ అయినా కావచ్చు, లేదా పిస్తాషు అయినా కావచ్చు. సో ఇలా ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఈ ప్యాకెట్ తెప్పిస్తాను. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది, కానీ నేను రీఫిల్ ఇవాళ చేస్తున్నాను దాన్ని. అండ్ ఇంకా టిఫిన్ బాక్స్ అయితే ప్యాక్ అయిపోయిందండి. ఇవాళ శ్లోక స్కూల్కి వెళ్ళిన వెంటనే నేను ఒక పెద్ద పని పెట్టుకున్నాను. చెప్పాను కదండి పాస్ట్ 3-4 వీక్స్ నుంచి అసలు ఇంటిని పట్టించుకోలేదు అని. సో ఇప్పుడు మళ్ళీ మొత్తం రీసెట్ ప్రాసెస్ అయితే నడుస్తుంది. అది ఏదో షో ఆఫ్ చేయాలనో లేకపోతే ఎవరికో చూపెట్టాలనో కాదండి. ఇల్లు నీట్గా ఉండటం or everything in your house has to be neat అని ఉండటం ఒక్కొక్కళ్ళ మెంటల్ డిసార్డర్ ఏమో. I don't know much about it, but then yes, stress అయితే నేను దానికోసం తీసుకోను.
చేయలేని రోజు ఎస్ బాలేదు, చేయలేదు. కానీ చెయ్యగలిగిన రోజు మాత్రం I ensure that my surroundings are neat and clean. So నా ఫ్రిడ్జ్ అయితే పాస్ట్ వన్ మంత్ నుంచి క్లీనింగ్ అయితే అవ్వలేదండి. థరో క్లీనింగ్ అయితే చేస్తున్నాను. And as I told you previously also, నేను పనంతా ఒక్కరోజు పెట్టేసుకోనండి. జనరలీ ఇట్లా ఇంత థరో క్లీనింగ్ అయితే అసలు అవసరం ఉండదు నా ఫ్రిడ్జ్కి. ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. ఒక ర్యాక్ మీద ఏదైనా పడింది, మురికి అనిపించింది, లేదా బాగా పట్టుకొని పట్టుకొని చేతులు మరకలు పడ్డాయి, సో వెంటనే ఆ ఒక్క ర్యాక్ తీసి దాన్ని క్లీన్ చేసేసుకుంటాను. ఇలా మెయింటైన్ చేస్తే మనం పెద్ద హెక్టిక్ ఇట్లాంటి ప్రొసీజర్స్ పెట్టుకోక్కర్లేదు. నేనైతే I avoid అండి మోస్ట్ ఆఫ్ the time. మొత్తం క్లీనింగ్ అంతా ఒకరోజు పెట్టుకోవటం అన్నది అసలు నాకు వర్కౌట్ అవ్వదు. నేను చాలామందిని చూస్తూ ఉంటానండి, వాళ్ళు బెడ్రూమ్ అంతా ఒకరోజు క్లీనింగ్, హోల్ హౌస్ ఒకరోజు క్లీనింగ్ అని పెట్టుకుంటారు. నాకు అట్లా అస్సలు ఫీజిబుల్ అవ్వదు. I just can't do anything like that. అంత స్ట్రెయిన్ అయిపోయి, ఒక రోజంతా నేను స్ట్రెయిన్ అయిపోయి ఇల్లంతా క్లీనింగ్ పెట్టుకున్నాను అంటే ఆ రోజు మరి వంట ఇవన్నీ చేసుకోవాలి కదండి. మళ్ళీ ఇంట్లో పనులేం ఆగవు కదా. లాండ్రీ చేసుకోవటం, కుకింగ్ చేసుకోవటం, లేదా స్నాక్స్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్ ఏమైనా చేయటం. It is not feasible for me. కొందరు చేసేవాళ్ళు స్టామినా ఉన్నవాళ్ళు చేస్తారేమో, కానీ నాకేంటంటే పని అన్నది ఎంజాయ్ చేస్తూ చెయ్యాలి. అండ్ ఇక్కడ కూడా if you notice, నేను చక్కగా పాటలు పెట్టుకొని, భజనలు పెట్టుకొని హ్యాపీగా మార్నింగ్ అండ్ మార్నింగే ఈ పని చేశానంటే కొంచెం హెక్టిక్ వర్క్ అనిపిస్తుంది కదండి. సో మార్నింగ్ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అండ్ చల్లగా కూడా ఉంటుంది. బాంబేలో మార్నింగ్ కాసేపే చల్లగా ఉంటుందండి, దాని తర్వాత ఉడక మొదలైపోతుంది. అండ్ మాకు ఇప్పుడు కొంచెం వానలు తగ్గినాయి. అండ్ చాలా రోజుల తర్వాత సన్నునైతే చూస్తున్నామండి ఈ week. And I'm so happy అనమాట. బట్టలు ఉతుక్కున్నవి ప్రాపర్గా బయట ఆరేసుకోగలుగుతున్నాను అన్న ఒక feeling. But this time monsoon అంటే ఎప్పుడూ మాన్సూన్స్ ఇలాగే ఉంటాయంట. నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి I was a bit బా ఇంకెప్పుడు ఆగుద్ది వాన అన్నట్టు అనిపించింది అనమాట నాకు. అండ్ ఫ్రిడ్జ్ని ఇక్కడ క్లీన్ చేయటానికి నేనైతే మొత్తం షెల్ఫ్స్ అన్నీ ఎంప్టీ చేసేసుకున్నానండి. And the same liquid, lemon concentrate water, baking soda and dish washing liquid. ఈ లిక్విడ్ ఏదైతే చేసుకుంటానో అది కౌంటర్ టాప్కి యూస్ చేస్తాను, గ్యాస్ స్టవ్కి యూస్ చేస్తాను అండ్ ఫ్రిడ్జ్ క్లీనింగ్కి యూస్ చేస్తాను. మొన్న మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారండి, ఇది స్విచ్ బోర్డ్స్ మీద స్ప్రే చేసి చెయ్యొచ్చా అని. నో అండి, స్విచ్ బోర్డ్స్ మీద మీరు ఎక్స్పెరిమెంట్స్ చేయొద్దు. జస్ట్ ఒక వెట్ వైప్తోనే క్లీన్ చేసుకోండి స్విచ్ బోర్డ్స్. అవి పర్లేదు, మీరు మరీ డర్టీగా అయిపోయినాయి అంటే You can call the Urban Company guy, he will clean it with some solution. అంతేగాని దాని మీద ఏ సొల్యూషన్లు అంటే కాలిన్ కూడా వేసి క్లీన్ చేయకండి. Be careful when you're cleaning your switch boards. అది శుభ్రంగా రావాలని అన్నెసెసరీ రిస్క్లు అయితే తీసుకోకండి. కానీ ఫ్రిడ్జ్ ఈ సొల్యూషన్తో క్లీన్ చేయొచ్చు. అండ్ ఈ సొల్యూషన్ ఎలా ప్రిపేర్ చేశారు అక్క అని అడుగుతున్నారండి. నేను detailed video already 2-3 times upload చేశాను. సో మీరు కొంచెం చెక్ చేసుకోండి, it's available there. And ఎప్పుడైనా మళ్ళీ ఇది రీఫిల్ చేసేటప్పుడు చేస్తాను కదా. ఇప్పుడైతే అసలు ఇంకా నా దగ్గర లెమన్ పీల్స్ కూడా లేవండి. So once I start accumulating them, then I will show it in detailed again. So ఇక్కడ ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసేటప్పుడు apart from the main cleaning parts, అంటే సర్ఫేస్ ఏరియా అంతా బదులు అవి అంతా క్లీన్ చేసుకున్నాక ఈ వాషర్స్ ఏవైతే ఉంటాయో వీటిల్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. నాకేమవుతుంది అంటే ఈ వాషర్స్ దగ్గర లైట్గా ఫంగస్ డెవలప్ అయిపోతుందండి. సో నేనైతే కొంచెం కేర్ఫుల్గా ప్రతిదీ చెక్ చేసుకొని క్లీన్ చేసుకున్నాను. అండ్ ఒకవేళ ఈ వాషర్లో మీ ఫింగర్ వెళ్ళట్లేదు అంటే టూత్ బ్రషెస్ ఉంటాయి కదండి, దాంతో మీరు క్లీన్ చేసుకోవచ్చు, చక్కగా పోతుంది, నీట్గా వచ్చేస్తుంది కూడా. సో క్లీనింగ్ అన్నది you have to use multiple tools and multiple solutions. కానీ ఆ సొల్యూషన్ అన్నది ఆర్గానిక్ సొల్యూషన్, ఇంట్లో చేసుకున్న సొల్యూషన్ is advisable time ఉంటే. లేకపోతే ఆబ్వియస్లీ అండి కెమికల్ ప్రోడక్ట్స్ యూస్ చేయాల్సి వస్తుంది, బయట నుంచి తెచ్చుకున్న ప్రోడక్ట్స్ యూస్ చేయాల్సి వస్తుంది. అది యూస్ చేస్తున్నాం కాబట్టి ఏదో తప్పు చేసేస్తున్నాం అన్న ఫీలింగ్లో అయితే ఉండక్కర్లేదు. ఎవరికి ఎలా ఫీజబుల్ అయితే అలా చేసుకుంటారండి ఇంట్లో పనులు. There is no hard and fast rule to do household chores. And fridge cleaning చేసేటప్పుడు మాత్రం నేను ఇవాళ డీప్ ఫ్రీజర్ ముట్టుకోలేదండి, because దాంట్లో కొన్ని ఫ్రోజన్ స్టఫ్ ఉంది. సో ఫ్రెంచ్ ఫ్రైస్ అట్లాంటి ఫ్రోజన్ స్టఫ్ ఉంది. సో అది ఆపేసి క్లీన్ చేశాను అంటే అవి పాడైపోతాయేమో అని ఫ్రీజర్ అయితే ఇవాళ క్లీన్ చేయట్లేదు. Just the main part of the fridge and vegetable basket. Vegetable basket కూడా లాస్ట్ టైం నాకు బాగాలేనప్పుడు అనంత్ కొంచెం హెల్ప్ చేసి అదంతా క్లీన్ చేసి అయితే పెట్టారండి. మా ఇద్దరికి ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే డర్టీగా ఉంటే especially fridge, we just can't take it. So తనకి he saw me, I was not keeping well. So తను మొన్న ఫ్రీ టైం దొరికినప్పుడు he did స్లైట్గా, అంతే మనం చేసినంత పర్ఫెక్ట్గా రాకపోవచ్చు, కానీ ఆ హెల్ప్ చేయాలన్న intention is more than enough for me అనిపిస్తుంది. So most of the part, I mean కొన్ని వెజిటేబుల్స్ అట్లా లెఫ్ట్ ఓవర్ అట్లా ఉంటాయండి బాస్కెట్స్లో. ఎంత కేర్ఫుల్గా ప్లాన్ చేద్దామన్నా హడావిడి జరిగినప్పుడు, అంటే పండగలు పూజలు ఇవి ఉన్నప్పుడు కొంచెం వేస్టేజ్ అయితే అవుతుంది. నేను ఒకవేళ చెప్పాను అసలు నా ఇంట్లో వేస్టేజే అవ్వదు అంటే మాత్రం అది అబద్ధం అవుతుందండి. Most of the time I ensure that all the veggies are maintained and immediately తెచ్చిన వెంటనే కుక్ చేయాలి అని. But sometimes it happens, ఇట్లా ఉన్నప్పుడు హెల్త్ పాడైనప్పుడు తెస్తాము, అది అట్లాగే డంప్ చేసి పెట్టేస్తాము, you don't cook.
అండ్ పూజలు ఇట్లా ఉన్నప్పుడు కూడా హడావిడిలో ఉంటాం కాబట్టి we don't utilize all the items which are present. So అలా పాడైనవి అవన్నీ తను తీసేశారు. కానీ నేను ఈ సొల్యూషన్ వేసి క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ షెల్ఫ్స్ ఏవైతే ఉంటాయో ఈ ర్యాక్స్, వీటిని కూడా ఈ సొల్యూషన్తోనే క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను అంతకుముందు షెల్ఫ్ ఫ్రిడ్జ్లో ఆ లైనర్స్ వేసేదాన్నండి. బట్ లైనర్స్ వేసిన ప్రతిసారి ఏమవుతుంది అంటే ప్యాకింగ్ జరుగుతుంది కదా, నాకు ట్రాన్స్ఫర్ అయిన ప్రతిసారి ఏమవుతుంది, ఆ లైనర్స్ని వీళ్ళు న్యూస్ పేపర్లతో పాటు న్యూస్ పేపర్ స్టఫ్ చేస్తారండి ఫ్రిడ్జ్లో. When we are transferring కదా, మొత్తం ఫ్రిడ్జ్ ఎంటీ చేసినాక బాగా న్యూస్ పేపర్ స్టఫ్ చేస్తారు, సో that లోపల ఏది డ్యామేజ్ అవ్వకుండా. అలా స్టఫ్ చేసినప్పుడు వీళ్ళు లైనర్స్ తీయట్లేదు. అండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇన్స్టాల్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళే మోస్ట్ ఆఫ్ the time ఆ న్యూస్ పేపర్లు అవన్నీ తీసేస్తారు. అప్పుడు ఆ లైనర్స్ని కూడా పీకేస్తున్నారు. ఇప్పటికీ 3 సార్లు కొన్నానండి ఫ్రిడ్జ్లో లైనర్స్, అండ్ 3 సార్లు పోయినాయి నాకు. ఎవ్రీ టైం నాకు గుర్తుండాలి కదా, కొత్త ఇంటికి వెళ్ళి నేను ఆర్గనైజ్ ఎలా చేసుకోవాలి అని ఆ మెస్లో ఉంటాము. ఓనర్స్తో మాట్లాడటం, కాంట్రాక్ట్స్, ఈ గోలల్లో ఉంటాం నేను అనంత్. సో వీళ్ళు ఈ అన్ఇన్స్టాల్ చేసేటప్పుడు మోస్ట్ ఆఫ్ the time ఆ లైనర్స్ పోతాయండి. సో నేనైతే ఈసారి ఇంకా కొనను అని డిసైడ్ అయిపోయాను. ఫ్రిడ్జ్ నీట్గా అంటే మేనేజ్ చేసుకోవచ్చు, కానీ ప్రతిసారి కొని పడేయటమే అయిపోతుందండి. వేస్ట్ ఆఫ్ మనీ అనిపించింది నాకు. అండ్ ఇక్కడ పైన ఫ్రిడ్జ్ పైన కూడా ఆ కవర్ ఏదైతే ఉంటుందో అది తీసానండి. అది యాక్చువల్లీ రికార్డ్ చేశాను అనుకున్నాను కానీ రికార్డ్ చేయలేదు. సో ఆ క్లిప్ అయితే లేదు. బట్ ఈ పైన ఫ్రిడ్జ్ కవర్ ఏదైతే ఉందో అది కూడా తీసేసి వాష్కి అయితే వేసేసుకున్నాను. అది నేను మెషిన్లోనే వాష్ చేస్తానండి. హ్యాండ్ వాష్ జనరల్లీ నేనేమీ పెట్టుకోవట్లేదు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి, మోస్ట్లీ మెషిన్లోనే వేసేస్తున్నాను. అండ్ ఇక్కడంతా పైన మాత్రం చాలా మురికి పేరుకుందండి. ఈ ఫ్రిడ్జ్ ఇదంతా తరో క్లీనింగ్ అన్నది, అంటే పైన కింద అన్నీ తీసి క్లీన్ చేయటం నేను మేలో ఎప్పుడో చేశానండి. దాని తర్వాత ఎప్పుడు అట్లా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే నీట్గానే ఉంటుంది, ఏ ప్రాబ్లం ఉండదు. మనకి పిండి పడింది లేదా డ్రై పిండి ఎక్కువ ఫ్రిడ్జ్లో మురికి మెస్ క్రియేట్ చేసేది ఏంటంటే దోసల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ అండి. ఎంత కేర్ఫుల్గా ఉన్నా ఎండిపోయిన చిన్న చిన్న ముక్కలు పడిపోతాయి ఫ్రిడ్జ్లో. అది క్రియేట్ చేసే మెస్ మాత్రం భలే ఇరిటేటింగ్గా ఉంటుంది. కేర్ఫుల్గానే పెడతాము కానీ అది కొంచెం ఇరిటేటింగ్ అయితే అనిపిస్తుంది. అండ్ ఈ బయట ఉన్న ఈ మ్యాగ్నెట్స్ ఇవన్నీ తీసేసి నేనైతే ఒకసారి ఈ క్లీన్ చేసేసుకుంటున్నానండి. అండ్ ఇక్కడ దగడు సేట్ గణపయ్య మ్యాగ్నెట్ అనమాట. నేను జనరలీ ఇట్లాంటి మ్యాగ్నెట్స్ కొని పెడతానండి, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు ఏదో సోవనేర్ లాగా వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఇద్దాము అనేసి. కానీ ఇలా గణపయ్యని కొని పెట్టుకోవటం ఒక ఎత్తు, గిఫ్టింగ్ పర్పస్కి ఇద్దాము అనుకుంటాను కానీ అన్నీ నేనే పెట్టేసుకుంటానండి. ఆ విషయంలో మాత్రం నా అంత సెల్ఫిష్ పర్సన్ ఇంకెవ్వరూ ఉండరేమో. ఎన్ని విగ్రహాలు చిన్నవైనా పెద్దవైనా ఏవైనా కొని పెడతాను, ఎవరైనా వచ్చినప్పుడు సడన్గా అప్పటికప్పుడు వెళ్ళి ఫీజిబుల్ అవ్వదు కదా. సో ఇట్లా చిన్న చిన్న మ్యాగ్నెట్స్, చిన్న చిన్న విగ్రహాలైనా పెట్టుకుందాము అని. బట్ అన్నీ నేను ఇంట్లో వాడేస్తానండి, ఇంట్లో పెట్టేసుకుంటాను, డెకరేషన్ అంటాను, ఆయన్ని ఇంట్లోనే ఉంచేస్తాను, ఎవ్వరికీ ఇయ్యను. ఇదొక పిచ్చో సెల్ఫిష్ యాటిట్యూడో నాకు తెలియదు కానీ. సో ఇలాగైతే కొన్ని మ్యాగ్నెట్స్ నేను తెచ్చుకున్నవే నా దగ్గర ఉంటాయి. And most of the time ఏంటి అంటే వెనెవర్ I travel కదా, నేను ఎయిర్పోర్ట్లో అయినా ఒక చిన్న మ్యాగ్నెట్ కొనుక్కోవడానికి ట్రై చేస్తాను. సో నాకు ఆ ప్లేస్, ఆ మెమరీస్ అట్లా గుర్తుండిపోతాయి. It's a nice way to relive those moments all over again అనిపిస్తుందండి నాకు. జనరలీ మనం వెకేషన్కి వెళ్ళినప్పుడు ఎక్కడో ఒక చోట ఏదో ఒక హికప్ అయితే వస్తుంది కదా. మాకైతే బోల్డ్ అనే ఎక్స్పీరియన్స్ అండి. వెకేషన్కి వెళ్ళి ప్లాన్ చేసుకున్నది ఒక ఎత్తు, అనుకోకుండా జరిగేవి బోల్డ్ అన్ని ఉంటాయి. అండ్ అనుకోని ఇన్సిడెంట్స్ ఆ టైంలో how do you react will give you a sense of confidence. నాకు అనిపిస్తుందండి ట్రావెలింగ్ నేర్పించినంత మనకి ఎన్ని బుక్స్ చదివినా రావేమో అనిపిస్తూ ఉంటుంది. Might be I'm wrong or correct నాకు తెలియదు, కానీ నేనైతే కొన్నిసార్లు I know how to stand up for ourselves, ఒక్కొక్కసారి how to bend అన్నది కూడా ట్రావెలింగ్ నేర్పిస్తుంది. తగ్గి ఉండటం ఎలాగా అన్నది నేర్పిస్తుంది. ఒక్కొక్కసారి తప్పు జరుగుతున్నప్పుడు నోరెత్తి మాట్లాడటం కూడా ట్రావెలింగ్ నేర్పిస్తుందేమో అని నాకు ఒక అనిపిస్తూ ఉంటుందండి. Because over a period of time you see so many experiences కదా, అండ్ you అవి ఎక్స్పీరియన్స్ చేసినాక వచ్చినాక మనమే వండర్ అయిపోతామండి, ఇంత స్ట్రాంగ్గా నుంచున్నామా లేదా ఇంత ఎమికబుల్గా అడ్జస్ట్ అయ్యామా కొత్త ప్లేస్లో అన్నది కూడా ఒక it's a nice feeling. So ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయండి ఆ మ్యాగ్నెట్స్ ఉంటే. So these are very special for me. And ఎన్ని ఊర్లు ట్రాన్స్ఫర్ అయినా వీటిల్ని మాత్రం నేను అస్సలు ఒక్కటి మిస్ అయినా ఊరుకోనండి, వాళ్ళకి తెలుసు. అండ్ ఇక్కడ ఇంకా అంతా ర్యాక్స్ అన్నీ అరేంజ్ చేసేస్తున్నానండి. అంతా కొంచెం కాసేపు అయితే ఓపెన్ చేసి పెట్టాను, సో that moisture అంతా పోతుంది అనేసి. అండ్ డ్రై అయినాక మాత్రం నేను ఇవన్నీ ఆర్గనైజ్ అయితే చేసుకుంటాను. అండ్ ఫ్రిడ్జ్ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అన్నది ఫస్ట్ థింగ్ అండి. నా ఇంట్లో నా ఫ్రిడ్జ్లో లెఫ్ట్ ఓవర్ ప్రోడక్ట్స్ అన్నవి అసలు ఉండవు. అంటే ఏ కూర వండుకుంటున్నా అది నేను కొంచెమే వండుకుంటాను, అది మార్నింగ్ ఈవినింగ్ ఫినిష్ చేసేయడానికి మోస్ట్లీ ట్రై చేస్తాను. ఒకవేళ ఫినిష్ అవ్వలేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి పెడతానండి. మా హౌస్ హెల్ప్ని అడుగుతాను, తను తీసుకెళ్తాను అంటే నెక్స్ట్ డే మార్నింగ్ అది ఇచ్చేస్తాను. సో నా ఫ్రిడ్జ్లో లెఫ్ట్ ఓవర్ ఐటమ్స్ అసలు ఉండవు. ఎస్, ఫ్రీజర్లో ఏంటి అంటే ఇప్పుడైతే ఫ్రీజర్ ఖాళీగా ఉందండి. బట్ then అమ్మ పచ్చళ్ళు అవన్నీ పంపిస్తారు కదా, సో ఫ్రీజర్ కొంచెం లోడెడే ఉంటుంది.
జామ్స్ జామ్
అండ్ ఇక్కడ ఈ జామ్స్ ఇవన్నీ కొంచెం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జామ్స్ అండి ఇవి. ఇవన్నీ ఒక బాస్కెట్లో పెట్టుకున్నాను.
కర్డ్ ఎక్కువ ట్రై
కర్డ్ మాత్రం కొంచెం ఎక్కువ తోడేస్తాను, because we all have curd and butter milk. అదంతా ఒక ర్యాక్లో ఉంటుంది.
అండ్ ఇదేమో బటర్ మీగడ తీస్తారు కదా,
కింద పిండ్లు ఇవన్నీ ఉంటాయండి. అండ్ బటర్ ఎవ్రీడే తీసే మీగడ అది ఉంటుంది కదా, అవన్నీ ఇట్లా పెట్టుకుంటాను. ఇవే ఉంటాయండి మోస్ట్లీ. లెఫ్ట్ ఓవర్ ఐటమ్స్ అన్నవైతే చాలా తక్కువ, అసలు ఉండవు అని నేను చెప్పను, కానీ చాలా రేర్గా అయితే ఉంటాయి ఫ్రిడ్జ్లో.
ఇదైతే శాండ్విచ్ సాసెస్ అండి.
అండ్ ఇక్కడ సైడ్ ఈ డోర్ దగ్గర మాత్రం jeera powder, coriander powder and పాస్తా సాస్లు అండ్ అదర్ చైనీస్ సాసెస్ ఇవన్నీ ఉంటాయండి.
సాసెస్ అండ్ చీజ్ ఇంకా ఇక్కడ
అండ్ ఈ టాబ్లరాన్ చాక్లెట్స్ మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నాకైతే చాలా ఇష్టం. అందుకని మా అక్క మొన్న వచ్చేటప్పుడు చూసారా ఎంత పెద్ద చాక్లెట్స్ తెచ్చిందో. అంటే she expects me to eat it daily అనమాట. దానికి తెలుసు నాకు ఇష్టమని, బట్ ఈ సైజ్ చూసి నేను కూడా కొంచెం షాక్ అయ్యాను. అండ్ ఫైనలీ ఫ్రిడ్జ్ అంతా నీట్గా అయితే అరేంజ్ చేసుకున్నానండి. అండ్ ఇక్కడే ఈ మ్యాగ్నెట్స్ అంతా కూడా ఒక్కసారి వైప్ చేసేసుకొని మళ్ళీ పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఆ క్లీనింగ్ హౌస్ హెల్ప్ వచ్చి కింద అంతా క్లీన్ చేసేసి అంతా నీట్ అయిపోయినాక కిచెన్ కూడా నేను క్లీన్ చేసేసుకున్నానండి. మొన్న ఎవరో అడుగుతున్నారండి, కిచెన్ కౌంటర్ టాప్ మీరే చేస్తారా, హౌస్ హెల్ప్ చేయదా అనేసి. లేదండి, హౌస్ హెల్ప్ని నేను కిచెన్ కౌంటర్ టాప్, స్టవ్ వాళ్ళు క్లీన్ చేసేది నాకు నచ్చదు. సో నేను వెనకాల నస పెడుతూ ఉండటం కంటే నేను క్లీన్ చేసుకోవటం బెటర్ అనుకుంటాను. సో వాళ్ళని నేను స్టవ్, కౌంటర్ టాప్ మాత్రం క్లీన్ చేయించుకోనండి. వాళ్ళు చేసేది నాకు నచ్చదు అని తెలిసినప్పుడు let's get into the work rather than వాళ్ళని టార్చర్ చేసి వాళ్ళని ట్రబుల్ చేసి. వాళ్ళకి అర్థం కాదండి, క్లీన్లీనెస్ కోషంట్ అన్నది ఎవరిది వాళ్ళదే సెట్ అయ్యి ఉంటుంది. సో మనకి కావాల్సినట్టు వాళ్ళు చేయటం నెక్స్ట్ ఇంపాసిబుల్. సో కిచెన్ మాత్రం కౌంటర్ టాప్ కానీ స్టవ్ కానీ ఇదంతా నేనే చూసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ రసం పెట్టుకుంటున్నానండి. పొద్దున్న దొండకాయ చేసేసాను కదా, సో నాకు కొంచెం ఘాటు ఘాటుగా రసం అయితే తాగబుద్దేస్తుంది. నాకు కోల్డ్ ఆల్మోస్ట్ తగ్గిపోయిందండి, but I still don't know why my voice is not coming out. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో నాకైతే తెలియదు, వాయిస్ ఇంకా అలాగే ఉంది. సో ఇవాళ జింజర్ అండ్ పెప్పర్ ఫ్రెష్గా దంచుకొని రసం పెట్టుకుంటున్నాను. అండ్ this entire process కదండి, ఇంటి పని ఇంటి పని అని నేనైతే బర్డెన్ లాగా చేసుకోనండి. I just enjoy it. And cooking అనేసరికి ఎస్, కుకింగ్ కొంచెం నాకు బోరింగ్ అనిపిస్తుంది, కానీ నాకు నచ్చిన వండుకొని తినమంటే హ్యాపీగా తింటాను. అండ్ ఇంకా ఒక చిన్న టిప్ అండి, చింతపండుని మనం గుజ్జు తీసి స్టోర్ చేసి ఈ ప్రాసెస్ కొంచెం లెందీ ప్రాసెస్ కదా, 1 మంత్కి స్టోర్ చేసుకొని అదంతా చేసే బదులు నేనేం చేస్తానంటే 1 వీక్కో 2-3 డేస్కో ఇట్లా చింతపండు కొంచెం హాట్ వాటర్ కానీ లేదా నార్మల్, ఇవాళైతే నార్మల్ వాటర్లో సోక్ చేశానండి. ఇది ఈ కంటైనర్ కాస్త నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అండ్ పచ్చడి చేయాలన్నప్పుడు కొంచెం నలిపేసుకొని మనం చింతపండు పులుసు వేసేసుకొని పచ్చళ్ళకి, చట్నీలకి లేదా పప్పు వీటిల్లో వేసుకోవచ్చు. సో ఈ టిప్ అయితే నేను చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాను and it's working out for me అండి. సో మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you so much for watching this video till the end. Have a great day.